చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
ఆర్థిక శాఖ మంత్రివర్యుల్ని కోరడమైనది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, విచ్చేసినటువంటి రాయలసీమ రైతు సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రెండు మాటలు మన చరిత్రను గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాయలసీమకు కృష్ణా జలాలు తరలిస్తామంటూ నేను రాజకీయాల్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి రాజకీయ నాయకుల ప్రసంగాలు వింటూనే వచ్చాం. ఆ కృష్ణా జలాలు రావాలి, మా తలరాతలు మారాలి అంటూ ఎదురు చూసినటువంటి రైతాంగం కరువుతో సతమతమతి పోయిపోతున్నటువంటి పరిస్థితుల్లో అనునిత్యం వర్షం వస్తుందా లేదా అని ఆకాశం వైపు చూడాలి, వర్షం రాకపోతే ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందా లేదా అని ఏ ఇన్సూరెన్స్ కోసమో ఇన్పుట్ సబ్సిడీ కోసమో చూడాల్సినటువంటి రోజుల్లో ఒక్క నాయకుడు, ఒకే ఒక్క నాయకుడు రాజకీయ తల రాజ రాయలసీమ తలరాతల్ని మార్చడానికి నడుం
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
బిగించాడు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు హంద్రీనీవా కాలువని ప్రారంభిస్తే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ఉరవకొండలో శంకుస్థాపన చేసి కాలువ పనులని ప్రారంభిస్తే ఆయన చేతుల మీదుగానే మళ్ళీ ఈరోజు వెడల్పు చేసుకునేటువంటి కార్యక్రమాలను చేస్తున్నాం అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నా. మన పెద్దలు మన తరం ముందు తరంలో చూశారు, పాలెగాళ్ల రాజ్యం గురించి విన్నాం. కరువుతో అల్లాడిపోతూ ఉన్నా కప్పం కట్టమని రైతుల పంటల్ని బలవంతంగా దోచుకుపోయినటువంటి రాజ్యం చేసినటువంటి నాయకులే, ముఠా నాయకులే పాలెగాళ్లు. ఈ రోజుకి మనం అంటారు నువ్వేమైనా పాలెగాడా అని. వాళ్ళు పదల్ని పేదరికంలోనే పెట్టాలి, తాము పెత్తందారులుగా జరపాలి అన్నటువంటి ఒక రాజకీయ ఆలోచనతో నడిపినటువంటి వాళ్లే పాలెగాళ్లు. ఆ వంశానికి చెందినటువంటి వాడే జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో పాలెగాళ్ల రాజ్యం తేవాలని చూస్తున్నాడు.
అరాచకాన్ని సృష్టించాలని చూస్తున్నాడు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారు మన జీవితాల్లో వెలుగులు నింపాలి, వీళ్ళ జీవితాల్ని రతనాల సీమగా మార్చాలి, వీళ్ళ కుటుంబాల్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి తపన పడేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తేడాన్ని గమనించమంటా ఉన్నాం. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఈ పని చేయలేకపోయారు? చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలో కాదు, కేవలం వంద రోజుల్లో హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని ఆరు పంపుల నుంచి పన్నెండు పంపులకు చేశాడు అని అంటే అది కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురము, సత్యసాయి, చిత్తూరు వరకు కూడా రైతుల జీవితాలకి వెలుగు నింపేటువంటి కార్యక్రమం. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఉరవకొండకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎన్నికల ముందు? మూడు నెలల్లో హంద్రీనీవా పనులు పూర్తి చేస్తా అన్నాడు. ఐదు సంవత్సరాలలో గంప మన్ను తీయలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆర్థిక కష్టాలు ఉన్నాయి సార్, ఈ సంవత్సరం వద్దు నెక్స్ట్ ఇయర్ చేద్దామని అధికారులు అందరూ కూడా చెప్పినా ప్రసక్తే లేదు. రాయలసీమ జీవితాలు ప్రజల నమ్మకాన్ని మనం వాళ్ళకొక కల్పించాం, కృష్ణా జలాల్ని తరలిస్తామని మీరు పనులు ప్రారంభించండి, డబ్బులు ఎట్లా తేవాలో నేను చూసుకుంటానని చెప్పినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ప్రజల్ని కంపేర్ చేసుకోమంటున్నా, ఏ ఒక్కటైనా సరే రాయలసీమ గడ్డ మీద నుంచే నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, ఈ రాయలసీమకు నువ్వేం చేశావు? కడప ఫ్యాక్టరీ తెచ్చావా? హంద్రీనీవాని వెడల్పు చేసావా? మేం చెప్పగలుగుతున్నాం. కియా ఫ్యాక్టరీని తీసుకొచ్చాం, ఇవాళ హార్టికల్చర్ హబ్ గా చేస్తున్నాం, డ్రిప్ ఇస్తున్నాం, స్ప్రింక్లర్ ఇస్తున్నాం. రాయలసీమలో ప్రతి ప్రాజెక్టుని కూడా పెట్టుబడులు పెట్టి ఖర్చు పెట్టి ప్రారంభించే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే హంద్రీనీవా వేదిక మీద నుంచి అడుగుతున్నా, మీరు గాని మీ రాయలసీమలో ఉన్న నాయకులు గాని హంద్రీనీవా మీద కాలువ గట్టు మీద చర్చకు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. ఏం మొహం పెట్టుకుని మళ్ళీ మాట్లాడతారు? ఇక్కడితో అయిపోలేదని చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు రోజులు ఢిల్లీ, ఇవాళ కర్నూలు.